యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి ఈరోజు అంశము ఒక మంచి తల్లి గురించి, అదే విధముగా ఒక చెడ్డ తల్లి గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. బైబిల్ గ్రంథంలో చూసుకుంటే మరి నిర్గమకాండంలో యెకెబెదు తనకు ఇచ్చినటువంటి ముగ్గురు కుమారు ముగ్గురు బిడ్డలను కూడా దేవుని సేవ కొరకే అన్నట్లుగా పెంచి ఉన్నది. అదే మిర్యాము, అహరోను, మోషేను మరి ఆరు లక్షల మంది ఇశ్రాయేలు జనాంగంను ఐగుప్తు బానిసత్వము నుండి మరి కనాను వాగ్దత్వ భూమి అయినటువంటి కానానుకు మరి నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాము. తన బిడ్ తన ముగ్గురు బిడ్డలను కూడా మరి ప్రార్థనా జీవితంతో పెంచినట్లుగా ఉంది. అదేవిధంగా మరి ఒక చెడ్డ తల్లిని చూసుకుంటే మరి అతల్య మరి అతల్య తనకు పుట్టినటువంటి మరి కుమారుడు, తన భర్త, తన తల్లి, తండ్రి మరి అందరూ అందరినీ పోగొట్టుకున్నప్పటికీ తన దుర్మార్గతను వీడకుండా ఉంది. మరి ఆహాబు యెజబెల్కు పుట్టినటువంటి సంతానముగా మరి అతల్యా ఉండి మరి తన దుర్మార్గతను విడిచిపెట్టకుండా తనకు పుట్టినటువంటి కుమారుని కూడా మన దుర్మార్గతలో పెంచినట్లుగా ఉంది. మరి మనం ఈ లోకంలో మరి యెకెబెదు ఏ విధముగా తన బిడ్డలను మరి దేవుని సేవ కొరకు పెంచి ఉన్నదో అదే విధముగా మనకున్నటువంటి బిడ్డలను మరి దేవుని పరిచర్యలో, దేవుని సేవలో ఉన్నట్లుగా మరి ప్రార్థనా జీవితము కలిగి ఉన్న వారు కలిగి ఉండేటట్లుగా పెంచాలి. మరి అతల్య తన తన బిడ్డలను మరి పోగొట్టుకొని మరి ఒక దుర్మార్గురాలైనటువంటి తల్లిగా ఉన్నది. మరి ఈ లోకంలో ఎంతోమంది మరి ప్రార్థన జీవితం కలిగి ఉంటారు, కానీ తన తమకిచ్చినటువంటి బిడ్డలను మరి ప్రార్థన జీవితం లేని వారిగా పెంచుతూ ఉన్నారు. మరి ఆ విధముగా కాకుండా యెకెబెదు ఏ విధముగా ఉందో అలాంటి జీవితం కలిగి ఉండేవారముగా మరి ప్రతి ఒక్క తల్లిదండ్రు తల్లి కూడా ఉండాలి. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.